హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండలు వేముల. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేమిటంటే, వినోదం కోసమో విజ్ఞానం కోసమో ఒక టీవీ ప్రోగ్రాం చూస్తుంటాం మనం. కానీ ఇలాంటి ప్రోగ్రాం మనకు ఏమిస్తుందో అర్థం కాకుండా ఉంది. ఈ ప్రోగ్రాం చూసి గొడవ పడాలా, కక్షలు పెంచుకోవాలనా, మోసం చేయడం నేర్చుకోవాలనా, స్వార్థపూరిత మనస్తత్వం అలవర్చుకోవాలా, లేక అక్రమ సంబంధాలు పెట్టుకోవాలా, పెళ్ళైనా సరే వేరే మగాడితో స్నేహం చేయాలా, ఏంటి దౌర్భాగ్యం? ఇలాంటి కోవలోకే వస్తుంది తెలుగు బిగ్ బాస్ షో. యువ సామ్రాట్ అక్కినేని నాగార్జున ప్రస్తుత సీజన్ ప్రోగ్రాంను పోస్ట్ చేస్తున్నాడు. బిగ్ బాస్ అన్ని భాషల్లోనూ ప్రసారం అవుతుంది. ఆయా భాషలకు సంబంధించిన ప్రముఖ ఆర్టిస్టులు ఆ షోని హోస్ట్ చేస్తున్నారు. బాగానే ఉంది, మంచి రేటింగ్తో కార్యక్రమం కూడా సాగుతుంది. నిర్వాహకులకు దండిగానే పైకం కూడా వస్తుంది. కానీ ఆ షోలో చేస్తున్న వెకిలి చేష్టలు ఏమిటి? విరక్తిని కలిగించే వల్గర్ ప్రవర్తనలు, బూతులు ఏమిటి? సమాజానికి ఏం అందించడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు? ఇప్పటికే కన్నడ భాషలో కార్యక్రమాన్ని నిలిపివేయడం కూడా జరిగింది. అక్కడి ప్రజలు కాస్త విజ్ఞులు కాబట్టి మేలుకున్నారు, తమ పిల్లల భవిష్యత్తును కాపాడాలనుకున్నారు. అయితే తెలుగులో పరిస్థితి ఏమీ మారలేదు. సిపిఐ నారాయణ లాంటి మేధావి సైతం బిగ్ బాస్ అనే ప్రోగ్రాం బహిరంగ వ్యభిచారం, దీన్ని బ్యాన్ చేయాలి, హోస్ట్ నాగార్జునను, నిర్వాహకులను కఠినంగా శిక్షించాలి అని డిమాండ్ చేస్తున్నారంటే ఈ కార్యక్రమం ఎంత దరిద్రంగా ఉందో అర్థం చేసుకోవచ్చు మనం. ఎంత అభ్యంతరకరంగా ఉందో కూడా అర్థం చేసుకోవచ్చు. తెలుగు టెలివిజన్ ప్రపంచంలో అత్యధిక చర్చలకు దారితీసిన షో బిగ్ బాస్ అనేది వాస్తవం.
నగ్న సత్యాలు, నాటకీయ ఘర్షణలు, వ్యక్తిగత జీవితం ప్రదర్శనలు, ఇవన్నీ ఈ షో ప్రత్యేకతలు. కానీ ప్రజలలో, రాజకీయ వర్గాల్లో, సాంస్కృతిక వర్గాల్లో ఇది తీవ్ర విమర్శలకు గురవుతుంది. రోజువారీ ఒత్తిడికి ఉపశమనంగా బిగ్ బాస్ని చూసేవారు లక్షలాది మంది ఉన్నారు. అయితే ఇది మనుషుల మానసిక స్వభావాన్ని తెలుసుకునే ప్రయోగం అంటారు కొంతమంది. అదే సమయంలో అందులోని అసభ్యత, వ్యర్థ ఘర్షణలు, నైతిక పతనం సమాజంపై ప్రతికూల ప్రభావం చూపుతున్నాయని పెద్దలు, విద్యావేత్తలు తీవ్రంగా హెచ్చరిస్తున్నారు. ఇటీవల సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ నారాయణ చేసిన వ్యాఖ్యలు ఎంతో చర్చాంశనీయంగా మారాయి. బిగ్ బాస్ షోలో అసభ్య ప్రదర్శనలు, ఓపెన్ వ్యభిచారం లాంటి విషయాలు జరుగుతున్నాయి. ఇది యువతను చెడగొడుతుంది. ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలి. హోస్టు నాగార్జున, మిగతా నిర్వాహకులకు కఠిన శిక్షలు కూడా విధించాలని ఆయన డిమాండ్ చేయడం కూడా జరిగింది. ఈ షో సాంస్కృతిక విలువలను బలహీనపరుస్తూ ప్రజాస్వామ్య సమాజంలో అసహనాన్ని పెంచుతుందన్నారు కామ్రేడ్ నారాయణ. ఈ బిగ్ బాస్ షోకి హోస్ట్గా ఉన్న నటుడు అక్కినేని నాగార్జునపై కూడా విమర్శల వర్షం కురుస్తుంది. సాంప్రదాయ విలువలతో ప్రసిద్ధి చెందిన నటుడు ఇలా అసభ్య కంటెంట్కి ముఖ చిత్రంగా నిలుస్తున్నారని కొందరు అభ్యంతరం కూడా వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆయన అభిమానులు మాత్రం హోస్ట్ మాత్రమే, కంటెంట్పై పూర్తి నియంత్రణ ఆయనకు లేదు అని సమర్థిస్తున్నారు. కంటెంట్ నియంత్రణ వ్యవస్థ ఏర్పాటు, రియాలిటీ షోలపై మానిటరింగ్ కమిటీ ఉండాలి. అసభ్య కంటెంట్పై జరిమానాలను కూడా విధించాలి. టీఆర్పీ కోసం సంస్కృతిని నాశనం చేస్తున్న ఛానల్స్పై కూడా కఠిన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. పాఠశాలలు, కళాశాలల్లో అవగాహన కార్యక్రమాలను కూడా చేపట్టాలి. ఎందుకంటే టెలివిజన్ ప్రభావం ఎలా ఉంటుందో అనే దానిపై యువతలో చైతన్యం కూడా కల్పించాలి. నిబంధనల చట్టబద్ధత కూడా తీసుకోవాలి. సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఇలాంటి రియాలిటీ షోలకు స్పష్టమైన మార్గదర్శకాలను కూడా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. బిగ్ బాస్ షో వినోదం అందిస్తుంది, కానీ అదే సమయంలో విలువల పతనానికి కారణమవుతుందనే అభిప్రాయం కూడా పెరుగుతుంది. వాస్తవం ఏమిటంటే సంస్కృతిని మన టెలివిజన్ నియంత్రించాలా, లేక టెలివిజన్ మన సంస్కృతిని మార్చేస్తుందా అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. అంతేకాకుండా ప్రజలు, ప్రభుత్వం, మీడియా ఈ ముగ్గురు కలిసి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందంటున్నారు మేధావులు. మరి ఇలాంటి ఎన్నో కథనాలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.